గర్భిణీలకు పోషక విలువలు, నెల నెల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేయడం కోసం పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా లైన్స్ క్లబ్ వైరా వారి ఆధ్వర్యంలో సామూహిక శ్రీమంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని నంబూరు మధుసూదన్ రావు అన్నారు. లైన్స్ క్లబ్ వైరా అధ్యక్షులు పెనుగొండ ఉపేంద్రరావు అధ్యక్షతన తన స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు సామూహిక శ్రీమంతం కార్యక్రమంలో భాగంగా ఆయన పాల్గొని మాట్లాడారు. క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ వైరా మరియు కొనిచర్ల సెక్టార్లలోని అంగన్వాడీ కేంద్రాల్లోని 27 మంది గర్భిణీలకు 20,000 రూపాయలు విలువ చేసే చీర మరియు శ్రీమంతపు కిట్ను అందజేస్తూ సామూహికంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించారు.
ఆకర్షణగా నిలిచారు. వారికి అదే
అందరు నుంచున్నారా? అన్న ఇటు చూడండి, అందరు ఇటు చూడండి. అలా పక్కన పెట్టలేదు సార్, ఇందులో ఇప్పుడు ఫోటో చూడు. ఓకే
మంచి అందరికీ శుభం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మా కోశాధికారి చింతలపూడి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసింది. మిగతా వాళ్ళకి ఎవరు ఇస్తున్నారో వాళ్ళు పెట్టేస్తారు. ఒక పెట్టండి, మీరు తీసుకోండి. వాసు గారు, రాణి గారు, మీరు ఆగండి. ఒక్కొక్కరికి అది ఇచ్చేయండి. అటు చూడండి ఒకసారి.
బాబు నేను
అమ్మా, కొంచెం వెనక్కి జరుగు తల్లి, కొంచెం వెనక్కి జరుగు.
వెనకేసుకోండి, లైన్లో వెనక్కి రండి, లైన్లో కలుపమ్మా అన్నారట. వారు దీని యొక్క ఇంపార్టెన్స్ అవన్నీ కూడా తెలియజేస్తారు.
అదే కాకుండా మనం చాలా వరకు కూడా మిల్లెట్స్ ఉపయోగాన్ని ఉపయోగిస్తూ చాలా మంచిది అనుకుంటున్నాను. తర్వాత ప్రతిరోజు భోజనంలో ఖచ్చితంగా ఆకుకూరలు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, పప్పు ఉండాలి. ఆకుకూరల్లో విటమిన్ బి ఎక్కువగా విటమిన్స్ అన్ని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం మీరు ఎన్నెన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా గర్భిణీలకు శ్రీమంతం అంటే అందరికీ కూడా ఇప్పుడు మనం ఇళ్ళలో కూడా శ్రీమంతం చేసుకుంటాం. ఎందుకు చేసుకుంటాం? అందరి ఆశీర్వచనం కోసం, అందరూ పండంటి బిడ్డ పుట్టాలని ఆశీర్వచనం కోసం అందరు శ్రీమంతం అనేది శుభం. ఇదొక శుభంగా దేనికి పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ ఒక శుభం, ఒక శుభం సంకల్పం కోసం ఇది చేసేది కాబట్టి అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. మెయిన్ గర్భిణీలు ఏంటంటే వాళ్ళు గర్భం ధరించిన దగ్గర నుంచి చాలా జాగ్రత్తలు. మన అంగన్వాడీ టీచర్లు అయితే మేమైతే కూడా ఇళ్ళకి వచ్చి గృహ సందర్శన చేసి గర్భిణీ ఏమేమి తినాలి, నెలకి ఎంత, ఇప్పుడు ప్రతి నెల గర్భం ధరించిన కాడి నుంచి 10 నుంచి 12 కేజీలు బరువు పెరగాలని మన ఐరన్ టాబ్లెట్ వేసుకోవడం అయితే ఏంటి, బీటీలు వేసుకోవడం ఏంటి, వాళ్ళు తినే ఫుడ్, మన అంగన్వాడీలు ఇచ్చే ఆరోగ్యలక్ష్మి భోజనం, ఇవన్నీ కూడా తినడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని, రక్తహీనత నుండి వాళ్ళు విముక్తి చెందుతారని ఇట్లా చేయమని ఇవన్నీ కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా చెప్తున్నాం. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా మన అంగన్వాడీ సెంటర్ వచ్చి భోజనం చేస్తున్నారు. ప్రతిరోజు గుడ్డు, పాలు ఇవన్నీ ఇస్తున్నారు. వీళ్ళ ఆరోగ్య చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే పోషణ అభియాన్లో ఈ సంవత్సరం మిల్లెట్స్ యొక్క ప్రాముఖ్యత అంటే మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, కొర్రలు, తర్వాత ఊదలు, అరికెలు, ఇవన్నీ కూడా మేము అక్కడ పెట్టాము ఎగ్జిబిషన్ లో. ఇవి తినడం వల్ల రక్తహీనత చాలా వరకు తగ్గుతుంది. చాలా మందికి ఇప్పుడు రక్తహీనత అనేది ఎక్కువ మందికి ఉంటుంది. ఆ రక్తహీనత నుంచి మనం కాపాడుకోవాలంటే ఈ మిల్లెట్స్ అనేవి.
మరి లయన్స్ క్లబ్ ఆఫ్ వైరా ఎందుకు చేస్తున్నాం, ఏ బాధ్యత మేము చేస్తుందంటే మేము ఈ పుట్టిన తరఫున చేస్తున్నాం. మా ఆడపడుచులు, మా వాళ్ళందరూ కూడా అందరికీ అభినందనలు తెలియజేయండి ఒకసారి కరతాళ. ఈ ఆనవాయితీ అనేది ఇప్పుడు కాదు, గత 7-8 సంవత్సరాల నుంచి కూడా మేము కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం. అంగన్వాడీ సెంటర్లకి ప్రభుత్వం ఇతోధికంగా సహాయం చేస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో అవి అందక చాలామంది అంగన్వాడీ సెంటర్స్ వాళ్ళు మమ్మల్ని కలవడం, వారికి కావాల్సినటువంటి వంట పాత్రలు కానివ్వండి, లేకపోతే బల్లలు, కుర్చీలు, ఇలాంటివన్నీ కూడా 10-15 కార్యక్రమాలు మావి మీ అంగన్వాడీ సెంటర్సే ఉంటాయి. ఎక్కువ కూడా మీ సెంటర్స్కి వచ్చేది కూడా నీడీ పీపుల్ ఉంటారు. దాన్ని గుర్తించే నేను కూడా మా క్లబ్ కూడా ఆ విధంగా సేవ చేసుకుంటూ వెళ్తున్నాను. మనకి పూర్వీకులు, మన పూర్వీకులు సాంప్రదాయాలు ఎందుకు పెట్టారంటే ఇందులో కూడా సైంటిఫిక్ ఉంది. ప్రతి దాంట్లో కూడా మనం ఇంటి ముందు కళాలు చల్లుకున్నా, ముగ్గు వేసిన దాంట్లో కూడా సైంటిఫిక్ ఉంటుంది. అట్లాగే ఈ శ్రీమంతాలు కూడా సైంటిఫిక్ ఏంటంటే సుఖప్రసవం. ఇవాళ శ్రీమంతం జరిగేటప్పుడు గాజులు వేయడం కానివ్వండి, గంధం, పసుపు ఇలాంటివన్నీ కూడా యాంటీ ఇలాంటివి కూడా మనం అప్లై చేస్తాం. ఇక్కడ మనకి చేతుల దగ్గర ప్రసవనాలు ఉంటాయి. అవి గాజులు తగ్గడం వల్ల యాక్టివేషన్ అయ్యి వెనకున్నటువంటి మనకి చక్రం ఉంటాయి అన్ని కూడా, మూలాధార చక్రం, సహస్ర చక్రం, ఇలాంటివన్నీ కూడా యాక్టివేషన్ అయిపోయి సుఖప్రసవం అంటే సిజేరియన్ కాకుండా నార్మల్ డెలివరీకి అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ రోజు వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలందరూ కూడా మొదటి కాన్పు కావచ్చు, రెండోది కావచ్చు, మీ అందరికీ కూడా సుఖప్రసవం జరగాలని మీరు కోరుకున్న బిడ్డ ఆడైతే ఆడ, మగైతే మగ మీకు కలగాలని కోరుకుంటూ thank you అన్న. Long
Thank you sir. మరి ఆ విధంగా మంచి జరగాలని.